హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మామ నీకోసం బోలెడు బొమ్మలు తీసుకొచ్చాడు, వద్దా? మరి ఇలాగే అలుగుతావా నా మీద? నీకోసం అత్తని కూడా తీసుకొచ్చాను, చూడవా అత్తని? అత్తొచ్చిందా అంది మెరిసే కళ్ళతో. అత్తొచ్చింది. అయితే దించు మామ, నేను అత్తని చూస్తాను. మరి నువ్వు నాతో మాట్లాడడం లేదు కదా? మాట్లాడతాను అని అతని రెండు బుగ్గలపై ముద్దు పెట్టి అతని మీద నుండి కిందికి జారి హాల్లోకి పరిగెత్తిన పాపకి తల్లితో మాట్లాడుతున్న కొత్త వ్యక్తిని కనిపించి తన దగ్గరికి వెళ్ళింది. నువ్వేనా నా మామని పెళ్లి చేసుకున్న అత్తవి అని అడిగింది సీరియస్గా కుషితనే చూస్తూ. ఆ పాప ఎవరో ముందు తెలియకున్నా సుధీర్ పోలికలు కనిపించడంతో తను వాళ్ళ కూతురని తెలియడానికి ఎక్కువ సమయం పట్టలేదు. అవును అని తను నీకు అత్త అవుతుంది మామ అని అరిచింది ఒక్కసారిగా. ఏంటి బేబీ అంటూ అక్కడికి వచ్చాడు సామ్రాట్. బేబీ అన్నది ఆ పాపని అని అప్పుడు అర్థమైంది కుషితకి. మామ నువ్వేమని చెప్పావు? అత్త కంటే నేనే బాగుంటానని చెప్పావు కదా, అత్త నాకంటే అందంగా ఉండదని చెప్పావు. ఇప్పుడు కూడా అదే చెప్తున్నా బేబీ, నువ్వే అత్తకన్నా బాగున్నావు. కాదు, అత్తే నాకన్నా చాలా బాగుందని సోఫా మీదకి ఎక్కి కుషిత దగ్గరికి వచ్చింది. ఆ పాపను చూసి ముచ్చటేసింది కుషితకి. తన్ని ఒళ్ళో కూర్చోబెట్టుకుని బుగ్గపై ముద్దు పెట్టింది. లేదు నా లేదు నాకన్నా నువ్వే క్యూట్గా ఉన్నావు అన్న కుషిత మాటకి కిలకిలా నవ్వింది పాప. నీ పేరేంటి? నా పేరు అనిక. నీ పేరేంటి అత్త? నా పేరు కుషిత. నీ అలక పోయిందా అని అంటూ అక్కడికి బొమ్మలతో వచ్చాడు సుధీర్. పోయింది డాడీ. ఎందుకు బొమ్మలు తీసుకొచ్చిందుకా? కాదు, అత్తని తీసుకొచ్చిందుకు. అందుకే మామ సారీ యాక్సెప్ట్ చేశా. అంటే నేను వచ్చినందుకు కాదన్నమాట. అయితే నేనెందుకు ఇక్కడ వెళ్ళిపోతా అంటూ గుమ్మం వైపు అడుగులేస్తున్న సామ్రాట్ని చూసి వెంటనే ఫ్లోర్ మీదకి దిగి అతని కాళ్ళు చుట్టేసింది. కిందికి చూసిన అతనికి ఏడుపు మొహం వేసుకొని కనిపిస్తున్న అనిక కనిపించి ఎత్తుకొని, నేను ఎక్కడికి వెళ్ళనులే బేబీ, ఏడవకు అంటూ వచ్చి సోఫాలో కూర్చున్నాడు. సాక్షి అందరి కోసం కిచెన్లోకి వెళ్ళి కాఫీ తీసుకొచ్చి ఇచ్చింది. అని అని మామ వల్లో నుండి లే, కాఫీ ఒలుగుతుంది. ఉండనివ్వు సాక్షి, నాకు అలవాటే కదా. అలవాటని అలాగే కూర్చుంటే ఎప్పుడో ఒకప్పుడు ఉలబాయిస్తుంది అన్నయ్య. ఇప్పుడు ఏం చేయట్లేదు కదా, ఫోన్లో గేమ్ ఆడుకుంటూ బుద్ధిగా కూర్చుంది. ఉండనివ్వు. నలుగురు మాట్లాడుకుంటూ కాఫీ ఫినిష్ చేశారు. బేబీ, మనం మన ఇంటికి వెళ్దాం సరేనా? మన ఇల్లా? అక్కడ నీకు అమ్మమ్మ, తాతయ్య, చిన్నమామ అందరుంటారు. చిన్నమామ పెళ్లి కూడా ఉంది. మనం చాలా బాగా ఎంజాయ్ చేయాలి. అయితే వెళ్దాం అంది ఎగ్జైటింగ్గా. ఇప్పుడే ఎందుకురా? సాక్షి లేకపోతే తను ఏడుస్తుంది. నేను చెప్పింది అనికతో పాటు మీకు కూడా. సాక్షి వెళ్ళి బ్యాగ్ ప్యాక్ చేసుకో, మనం ఇంటికి వెళ్తున్నాం. అన్నయ్య ఇప్పుడే ఎందుకు? పెళ్లి రోజు వస్తాం కదా. పైగా ఆయన రేపు స్టేషన్కి వెళ్ళాలి. పోలీస్ స్టేషన్కే వెళ్తాడు. అది అక్కడి నుండి కూడా వెళ్ళొచ్చు. నువ్వు వెళ్ళి ప్యాక్ చేయి. ఇంకా ఏం చెప్పని.
వినడని సుధీర్ వైపు చూసింది. అతను కూడా సైగ చేయడంతో రూమ్కి వెళ్ళింది సాక్షి. అన్నయ్య మీరు పోలీసా అని అడిగింది కుషిత. ఇప్పటి వరకు తన లైఫ్లో ఫ్రెండ్, భార్య, కూతురు ఈ ముగ్గురే ఉన్నారు అనుకున్న సుధీర్కి కుషిత అన్నయ్య అని పిలవగానే కళ్ళల్లో కన్నీటి చెమ్మ ఏర్పడింది. కంట్రోల్ చేసుకుని అవునమ్మా ఐపీఎస్ ఆఫీసర్ని అని చెప్పాడు. ఏంట్రా నువ్వు ఇంకా ఇలాగే కూర్చున్నావు, వెళ్ళి డ్రెస్ మార్చుకొనిరా, అది కూడా చెప్పాలా అని సీరియస్గా చెప్పాడు సామ్రాట్. వెళ్తున్నారా బాబు అని అని నా రా నిన్ను రెడీ చేస్తాను అని కూతుర్ని పిలిచాడు. ఈ నై ఈ నైట్లో అది రెడీ అయ్యి ఎవరిని ఉద్ధరించేది లేదు, కానీ నువ్వు వెళ్ళు, ఎలా భరిస్తున్నావు ఖుషి వీడిని అని రూమ్కి వెళ్ళిపోయాడు. అందరినీ ఎలా భయపెట్టిస్తున్నాడో శాడిస్ట్ గాడు అనుకుని కోపంగా సామ్రాట్ వైపు చూసి అనికని తన వల్లోనే తీసుకుని తనతో ఆటల్లో పడింది. కాలు మీద కాలు వేసుకున్న సామ్రాట్ సుహాస్కి ఫోన్ చేసి పనివాళ్లతో రూమ్ రెడీ చేయించమని చెప్పి కట్ చేసి ఇద్దరిని గమనించాడు. అనికతో పాటు తను కూడా చిన్నపిల్లలా ఆడుతున్న కుషితను చూసిన అతని పెదవుల మీద నవ్వు చేరటంతో ఇద్దరిని ఫోన్లో ఫొటోస్ తీశాడు. మేం రెడీ, వెళ్దామా? వెళ్దాం డాడీ, నేను మామ వాళ్ళతో వస్తాను అంది అనిక కుషిత మెడని ఖర్చుకుపోతూ. నీ ఇష్టం బుజ్జి తల్లి అని చెప్పాడు సుధీర్. కిందికి వెళ్ళిన కిందికి వెళ్ళిన అందరూ రెండు కార్లలో బయలుదేరారు. అనిక కుదురుగా ఉండకుండా కొద్దిసేపు కుషిత వల్లో, కొద్దిసేపు సామ్రాట్ వల్లో తిరుగుతూ టైంపాస్ చేస్తూ చివరికి సామ్రాట్ వల్లోనే సెటిల్ అయి నిద్రలోకి జారుకుంది. పోర్టికోలో ఒకదాని వెనుక ఒకటి రెండు కార్లు ఆగడంతో పాటు రెండు జంటలు దిగారు. నిద్రలో ఉన్న అనికని అలాగే ఎత్తుకొని దిగిన సామ్రాట్ని చూసి దగ్గరికి వెళ్ళాడు సుధీర్. పడుకుందా? పద అని లోపలికి వెళ్ళాడు. వెనకే కుషిత వెళ్తే ఆ ఇద్దరు వెనుక సుధీర్, సాక్షి వచ్చారు లగేజీతో. హాల్లోనే ఉన్న సుదర్శన్ గారు, మీనాక్షి గారు కొడుకు ఎత్తుకొని వస్తున్న పాపను చూసి సామ్రాట్ ఈ పాప ఎవరు అని అడిగారు. వెనుక వస్తున్నాడు కదా వాడి కూతురు అంటూ సుధీర్ని చూపించి భార్యాభర్తల్ని పరిచయం చేశాడు అందరికీ. అన్నయ్య రూమ్ రెడీగా ఉంది అంటూ అక్కడికి వచ్చిన సుహాస్ కొత్తగా కనిపిస్తున్న సుధీర్ సాక్షిలను చూసి వీళ్ళకైనా నువ్వు రూమ్ రెడీ చేయించమని చెప్పింది అని అడిగాడు సుహాస్. అవును వీళ్ళే, ఇతను నీ ఫ్రెండ్ సుధీర్ కదా, తెలిసి ఎందుకు అడిగావురా? హే పోరా అని ఈ పాప వీళ్ళ కూతురా, ఎంత క్యూట్గా ఉంది అన్నాడు నిద్రలో ఉన్న పాప బుగ్గపై ముద్దు పెట్టి. ఇంట్లో గోలకి నిద్ర లేచిన అనిక కొత్తగా పెద్దగా కనిపిస్తున్న ఇంటితో పాటు కొత్త మనుషులు చూసి సామ్రాట్ మెడ చుట్టూ ఉన్న చేతులను గట్టిగా బిగించింది. అందరూ మన వాళ్ళే బేబీ అని చెప్పి సుహాస్ని చూపించి వీడు చిన్నమామ, వీడి పెళ్లికే ఇప్పుడు మీరు వచ్చింది అని చెప్పి తాతయ్య అమ్మమ్మ అంటూ సుదర్శన్ మీనాక్షి గారులను చూపించింది. నానమ్మ బాబాయ్ అంటూ పద్మగారిని నిర్జయని చూపించాడు. నిద్రమత్తులో ఉండి అనిక ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. సుహాస్ దగ్గరికి వచ్చి చేతులు చాచి పిలవగానే అతని దగ్గరికి వెళ్ళింది. నిద్రమత్తులో ఉంది కదా, అందుకే ఎవరి దగ్గరికి రావట్లేదు, అదే రేపైతే అల్లరి చేస్తుంది అని చెప్పాడు సామ్రాట్. సుహాస్ దగ్గర కూడా ఎక్కువసేపు ఉండకుండా తండ్రి దగ్గరికి వెళ్ళిపోయింది. వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, డిన్నర్ చేద్దురు కానీ అని చెప్పేసరికి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చారు రెండు జంటలు. తినేటప్పుడు కూడా తండ్రిని వదలని అనికని చూస్తే తన గొప్ప తన చిన్నతనం గుర్తొచ్చింది కుషితకి. తండ్రి ఎంతో గారాబం చేసేవాడు. తినను అని మొండికేస్తే బ్రతిమాలి బుజ్జగించి తినిపించేవాడు. అది గుర్తొచ్చి వస్తున్న కన్నీటిని కంట్రోల్ చేసుకుని కష్టంగా భోజనం ముగించింది. బెడ్ మీద కూర్చొని ఏదో ఆలోచిస్తున్న కుషితను చూసి, దీన్ని ఖాళీగా ఉంచితే చాలు అడ్డమైన ఆలోచన చేస్తుంది, అర్జెంటుగా టాబ్లెట్ వేసి పడుకోబెట్టాలి వేయాలి అనుకుని బెడ్ దగ్గరికి వెళ్ళాడు. డ్రా ఓపెన్ చేసి అందులో టాబ్లెట్స్ తీసుకొని, ఎంతసేపు ఆలోచిస్తావు, ఇవి మింగు అంటూ తను తేరుకునే లోపే అరచేతిలో ఒక టాబ్లెట్ పెట్టాడు. ఎందుకు ఇవన్నీ పట్టించుకోవడం, మధ్యలో వదిలేసే వాళ్ళకి అంది సుధీర్ ఇంటి దగ్గరికి తనని వదిలి ఇంట్లోకి వెళ్ళిన అతన్ని తలుచుకొని.